కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం పోరుమామిళ్ల మండలంలోని అక్కలరెడ్డిపల్లి, కలసపాడు మండలంలోని తెల్లపాడు, దూలంవారిపల్లె, పుల్లారెడ్డిపల్లి తదితర గ్రామాలలో ఎస్సీ కులగణ సర్వేలో మాదిగలకు అన్యాయం జరిగిందని కడప జిల్లా ఎమ్మార్పీఎస్ మహిళా అధ్యక్షురాలు విజయరాణి ఆరోపించారు. పోరుమామిళ్ల, కలసపాడు మండలాల్లోని గ్రామాలను ఆమె సందర్శించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ కడప జిల్లా మహిళా అధ్యక్షురాలు విజయరాణి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ జరుగుతున్న ఈ నేపథ్యంలోనే ఎస్సీ కుల ఘన సర్వేలో ఇండియన్ హిందూ మాదిగాని ఉండవలసిన పేర్లను క్రిస్టియన్ బీసీసీగా నమోదయ్యాయని ఆమె ఆరోపించారు. ఈ విషయంపై ఎస్సీ కులగణ సర్వేలో అవకతవకలు జరిగాయని, దీంతో మాదిగలకు అన్యాయం జరిగిందని సంబంధించిన సచివాలయాల్లోని అధికారుల దృష్టికి తీసుకెళ్తే నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని ఆమె మండిపడ్డారు. ఎస్సీ కులగణ సర్వేలో మార్పులు చేయకపోతే నిజమైన మాదిగలు నష్టపోతారని ఆమె ఆరోపించారు. ఈ సర్వేపై జిల్లా ఉన్నత అధికారులు స్పందించి మాదిగ ప్రజలకు అన్యాయం జరగకుండా చూడాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామాల్లోని ఎస్సీ మాదిగ ప్రజలు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు విజయరాణి మాదిగ, మాదిగ మహిళా సమైక్య కడప జిల్లా అధ్యక్షురాలిని. నేను కిష్టమాదిగ గారి వర్గంలో పనిచేస్తున్నాను. ఇక్కడ మా సమస్య ఏంటంటే, మాదిగలు ఎస్సీ హిందూ మాదిగగా పిలువబడేటువంటి మా మాదిగలు పాత క్యాస్టులు హిందూ మాదిగ అని ఉన్నప్పటికీ కొత్తగా వచ్చినటువంటి సర్వేలో మా వాళ్ళను క్రిస్టియన్ మాదిగగా చిత్రీకరించి క్యాస్ట్ సర్టిఫికేట్లలో ఇబ్బంది పెడుతున్నారనే సమస్య మీద నేను ఈరోజు పోరుమల్ల ప్రాంతము, కలసపాడు ప్రాంతం తిరగడం జరిగింది. ఈ కలసపాడు ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఏరియాలు, కలసపాడు సచివాలయాలు కూడా సందర్శించడం జరిగింది. విఆర్ఓలతో మాట్లాడినప్పుడు విఆర్ఓలేమో డిజిటల్ అసిస్టెంట్ అంటున్నారు, డిజిటల్ అసిస్టెంట్ ఏమో ఎంఆర్ఓ గారు లాగిన్ లేక పంపిస్తామని చెప్తున్నారు. అదే తరుణంలో నేను కలసపాడు ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. ఆమె వచ్చేసి మాకేం సంబంధం లేదు, వెళ్ళండి, ఇక్కడ మాట్లాడద్దు అసలు అని చెప్పేసి ఆ, చిన్న చూపుగా మాట్లాడడం జరిగింది. దాని తర్వాత కలసపాడుకు వచ్చిన తర్వాత అక్కడ సచివాలయంలో మాట్లాడినప్పుడు వాళ్ళైతే మేము చేస్తున్నాము, రిలేషన్ కూడా మారుస్తున్నాము, టైం అయితే పొడిగిచ్చారు. ఉమ్, తొమ్మిది కులాలకు న్యాయం జరగాలంటే ఎవరి కులానికి రావాల్సిన దామోసి వారికి ఇవ్వాలి. నలుగురు అన్నదమ్ములు ఎలా అయితే భూమిని ఎలా నా ఎనిమిది ఎకరాలు రెండు ఎకరాలు పంచుకుంటారో ఆ విధంగానే మాకు కూడా యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేయాలని, యాభై తొమ్మిది కులాలకు సమన్వయం జరగాలంటే ఎవరి కులం సర్టిఫికేట్ వాళ్ళకే ఇవ్వాలి. ఈ క్రిస్టియన్ తత్వాన్ని ఈ చిత్రీకరించినటువంటి క్యాస్ట్ను తీసివేసి మాదిగా హిందూగా మాకు సర్టిఫికేట్లు పూర్వం ఉన్నట్టుగానే ఇవ్వాలనేది మా డిమాండ్.